బాధితుల సమస్యలను తక్షణమే చట్టపరిధిలో పరిష్కరించాలి. విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఈరోజు నిర్వహించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజల నుండి ఎస్పీ ఫిర్యాదులను స్వీకరించి వారి సమస్యలను శ్రద్ధగా విని సంబంధిత పోలీస్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడి ఫిర్యాదుదారుల సమస్యను సంబంధిత అధికారులకు వివరించారు. ఫిర్యాదుదారుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలని, ఫిర్యాదుల పరిష్కారానికి చట్టపరిధిలో చర్యలు చేపట్టి ఫిర్యాదుదారులకు న్యాయం చేయాలని అధికారులకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశించారు. పబ్లిక్ గ్రీవియన్స్ రెడ్రసల్ కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ పదిహేడు ఫిర్యాదులను స్వీకరించారు. స్వీకరించిన ఫిర్యాదుల్లో భూ తగాదాలకు సంబంధించిన ఐదు, కుటుంబ కలహాలకు సంబంధించిన మూడు, మోసాలకు పాల్పడినట్లుగా నాలుగు, ఇతర అంశాలకు సంబంధించిన ఐదు ఫిర్యాదులు ఉన్నాయన్నారు. సంబంధిత అధికారులు ఫిర్యాదు అంశాలను పరిశీలించాలని, వాటి పూర్వపరాలను విచారణ చేసి ఫిర్యాదు అంశాలు వాస్తవమైనట్లయితే చట్టపరిధిలో చర్యలు చేపట్టాలని సంబంధిత పోలీసు అధికారులకు జిల్లా ఎస్పీ ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన ఫిర్యాదులపై తక్షణమే స్పందించి విచారణ చేపట్టి ఏడు దినాల్లో ఫిర్యాదుదారుల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని, ఫిర్యాదులపై తీసుకున్న చర్యల వివరాలను జిల్లా పోలీస్ కార్యాలయానికి నివేదించాలని అధికారులను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో విజయనగరం D S P M Srinivasarao, D C R B C I S Shankarrao, S B సిఐలు ఏవి లీలారావు, ఎస్ రాజేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మీరు దీంతో ఏం చేయలేరు మమ్మల్ని అంటే దీంట్లో అంటే ఒక ఇప్పుడు ఏంటంటే with the inspiration of already has occupied ఎదురుకుండా గవర్నమెంట్ది రెవెన్యూ అయినా మాకేం లేదు. ఎందుకంటే మా ఫాదర్ లేడు, ఎవరు లేము మేము ఇక్కడ. దీన్ని మనం దయచేసి మీరు మీ దృష్టిలోకి తీసుకొస్తున్నాము. ఇటువంటిది జరిగితే మరి సివిల్ terms
ఇది ఇది అంటే సివిలే, but
civil terms into the criminal auto.
Inspector sir.
G Srinivasulu complainant. వీళ్ళకి తోటపాలెంలో ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది.
Sir
అర్జెంటుగా పంపిస్తున్నాను.
sir sir అలాగే sir. Received sir, received sir, noted sir. నేను పర్సూ చేస్తాను సార్. నమస్కారం.
ఈ పిఆర్వి అను మిగతా చూసి టౌన్ రాసాం sir.
ఉమ్, Um,
Gave report same ఈ మాట here CA గారికి చెప్తే, నో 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 నో, అలాగే సార్, మేము ఇది కంపల్సరీగా చేస్తామని చెప్పారు.
ఉమ్, ఉమ్,
అలాగా త్రీ మంత్స్ డ్రాగ్ చేసి లాస్ట్ సిఏ గారు చెప్తారు, ఎందుకంటే ఇది అతను ఇతను ఎస్సీ వాడు, అతను బీసీ అని అనుకుని అతను చాలా బలవంతంగా మాట్లాడడము చేయడం చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఒక వంద మందిలో తీసుకొచ్చిపోయారు.
సో ఇది not a correct sir, మీరు చేస్తే చేస్తానని లేదని అంటే గ్రీవెన్సెల్లో పెడతాము, అది అట్రాసిటీ దీని కింద అయినా రేపు పొద్దున్న ఇది చేస్తాము అని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్.
సో ఇమీడియట్గా ఏం చేశారంటే మన లా.
ఇచ్చారు.
Mantripeta.
Sir sir.
Mantipeta Mantripeta.
Mentipeta
ఆ,
సార్.
వీళ్ళు వీళ్ళకి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. ఎవరో వాళ్ళ ల్యాండ్లో ఎవరో ఏదో ఎన్క్రోచ్మెంట్ చేసి ఏదో కట్టుకున్నారట.
కర్లపాలెం స్ట్రిక్ట్ పెట్టి కర్లపాలెం.
అది మీ దగ్గర కంప్లైంట్ కూడా వచ్చింది. వాళ్ళను సెపరేట్ సెపరేట్గా పిలిచారు. వాళ్ళ డాక్యుమెంట్స్, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి వీళ్ళకి చూపించలేదు.
సార్.
మా ఎలా డిస్పోజ్ ఆఫ్ చేశారో మాకు తెలియదు అని అంటున్నారు. Dispose civil in nature dispose of చేశారు.
Sir sir.
మీ దగ్గర పంపిస్తున్నా.
సార్.
ఇద్దరిని ఫేస్ టు ఫేస్ కూర్చోబెట్టి ఇద్దరు డాక్యుమెంట్స్ చూసి సరిగా డిస్పోజ్ ఆఫ్ చేయి.
మంచిది సార్, మంచిది. చెప్తాను సార్.
ఓకే,
మంచిది సార్, మంచిది సార్.
ట్రాన్స్పరెంట్గా డిస్పోజ్ ఆఫ్ చేయాలి.
అలాగే సార్, అలాగే సార్.
మీ దగ్గర పంపిస్తాను.
మంచిది సార్, నమస్కారం సార్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.